లో ఉన్న 5 నెలల జీతాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే. We want, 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 we want. Pending లో ఉన్న జీతాలు ఇచ్చేంత, పెండింగ్ లో ఉన్న జీతాలు ఇచ్చేంత వరకు కలెక్టర్ వస్తారా? ఇచ్చేంత వరకు.
సూర్యాపేట నియోజకవర్గంలో ఉండబడినటువంటి ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి అవుట్సోర్సింగ్, అదేవిధంగా కాంట్రాక్టు ఉద్యోగులు పనిచేస్తున్నటువంటి వాళ్లకు గత 6 నెలల నుండి వేతనాలు రాక అనేక రకాలకు ఇబ్బందులకు గురవుతున్నటువంటి సందర్భంలో అనేక సందర్భాలు గౌరవ కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా స్థానికంగా ఉండబడినటువంటి అధికార పార్టీ నాయకుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ ఎలాంటి పరిష్కారం జరగకపోగా, మరి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి 2 కోట్ల రూపాయలు వచ్చి అకౌంట్లో జమ అయినప్పటికీ కూడా మరి ప్రభుత్వంలో ఉండబడినటువంటి పాలకులకు సంబంధించినటువంటి అనుచర వర్గాలకు మేలు జరిగేటటువంటి కోణంలో మరి ఆ యొక్క క్లారిటీ రాకపోవడంతోనే ఇంతమందిని మరి వాళ్ళ 6 నెలలుగా వాళ్ళకి ఇచ్చే కనీస వేతన చట్టం అమలు చేసినటువంటి ప్రభుత్వాలు ఈ పాలనలో ఉన్నప్పటికీ అది అమలు కాకపోయినప్పటికీ మరి వీళ్ళకి ఇస్తున్నటువంటి అరాకొర జీతాలను కూడా వాళ్ళ అకౌంట్లో జమ చేయకుండా మరి వాళ్ళ యొక్క అనుచరులకు లబ్ధి జరగాలనేటటువంటి సంకల్పంతో చేపడుతున్నటువంటి కార్యక్రమాలకు మద్దతుగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం దురదృష్టకరం.
గవర్నమెంట్ హాస్పిటల్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి గత 5 నెలలుగా జీతాలు ఇవ్వకపోవటం, అందరూ కూడా శాలరీస్ చాలా చిన్న శాలరీస్, 15,500, 18,500. అందరూ కూడా ఏదో అనుకున్నట్టు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీలు అంటే ఏదో టెంపరీ ఎంప్లాయీలు కాదు, అందరూ కూడా స్కిల్డ్ ఎంప్లాయీస్ ఇక్కడ ఉన్నోళ్ళు. అంటే అప్పటికప్పుడు మళ్ళీ ఒకరు గవర్నమెంట్ రాగానే ఇంకొకరు తీసేయడానికి ఆ స్కిల్స్ కూడా దొరికేటోళ్ళు కాదు. టెక్నీషియన్స్, ఎమర్జెన్సీ వార్డ్ టెక్నీషియన్స్, వీళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ ఉన్నారు. దాదాపు 120 మంది. వీళ్ళందరికీ 5-6 నెలల నుంచి ఈరోజు చిన్న చిన్నోళ్ళు రెంట్లు కట్టుకోవాలా, పాల బిల్లులు కట్టాలా, పిల్లల స్కూళ్ళు ఫీజు కట్టాలా, కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళకి రెంట్లకు ఉండేటోళ్ళు వీళ్ళందరినీ ఇచ్చే పరిస్థితి లేదు. 5 నెలల నుంచి ఇండ్లల్లో ఉండే పరిస్థితి లేదు వాళ్ళు. ఇది తెలిసినాక అందరం కూడా వచ్చి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ సంఘీభావంగా ప్రకటించాలా, వాళ్ళ శాలరీస్ వాళ్ళకి ఇప్పియాలా. వీళ్ళంతా అనుకున్నట్టు వీళ్ళు ఇప్పుడు చూస్తూనే ఉన్నాం మనం. హాస్పిటల్ 2 సంవత్సరాలైంది ఈ ప్రభుత్వం వచ్చి, 2 సంవత్సరాల్లో తట్టెడు మట్టి పోసింది లేదు. ఎంతసేపటికి అవుట్సోర్సింగ్ కాంట్రాక్టర్లు మారవాలా, కాంట్రాక్టర్ల గొడవ, కమిషన్ల గొడవ తప్ప ఎంతసేపు జనాలు ఎట్లున్నారు, వాళ్ళ పనిచేసే వాళ్ళ జీతాలు వస్తున్నాయా రావట్లేదా అనేది ఆలోచించేది లేదు. ఈరోజు హాస్పిటల్.
ముఖ్యంగా ఓటీ టెక్నీషియన్స్ వీళ్ళు కనుక లేకపోతే హాస్పిటల్ నడవదు. కంప్యూటర్ ఆపరేటర్లు, ఫార్మసిస్టులు, ముఖ్యంగా ఫార్మసిస్టులు కనుక వాళ్ళు పోతే మందులు ఇచ్చే వాళ్ళు శిక్షణ అధికారులు వారికి జీతాలు మీ ఏమైనా కోర్టు కేసులు ఏమైనా ఉంటే కూడా మీరు తర్వాత పరిష్కరించుకోండి. కోర్టు కేసులు ఉన్నాయని చెప్పేసి కాలయాపన చేయడం అనేది మంచిది కాదు. మరియు అంతేకాకుండా ఇక్కడ 5 నెలల జీతాలంటే చాలా దారుణమైంది.